వ్యాప్తంగా సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పలు ఆలయాలతో పాటు కాలనీ అసోసియేషన్లో, అపార్ట్మెంట్లలో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో మహిళలు ఉత్సాహంగా ఆడిపాడారు. ప్రకృతిని పూజించే బతుకమ్మ విశిష్టతను భవిష్యత్తు తరాలకు కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మహిళలు అంటున్నారు. వరంగల్లో సద్దుల బతుకమ్మ వేడుకలపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా ప్రారంభమై హన్మకొండ జిల్లా, వరంగల్, ములుగు, జనగామ, మహబూబాబాద్ అన్ని జిల్లాల్లో కూడా సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా ప్రారంభమైన పరిస్థితి. ప్రస్తుతం మనం హన్మకొండలోని పద్మాక్షి దేవాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ మహిళలు చాలా పెద్ద సంఖ్యలో హాజరై బతుకమ్మ పాటలు ఆడి పాడుతున్న పరిస్థితి. ఒకవైపు రేపు బతుకమ్మ పండుగ నిర్వహించాలని ప్రభుత్వం అధికారికంగా నిర్ణయించినప్పటికీ కూడా మహిళలందరూ కూడా తొమ్మిది రోజే ఆనందంగా వస్తుంది, తొమ్మిది బతుకమ్మ నిర్వహించమంటూ నిర్వహించుకుంటామని కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున చేరుకొని ఇక్కడ హన్మకొండ పద్మాక్షి దేవాలయం దగ్గర పెద్ద సంఖ్యలో మహిళలందరూ కూడా మహిళలు ఇక్కడ చేరుకొని బతుకమ్మ ఆడు ఆడుతూ ఆడిపాడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా ఉందండి సద్దు సద్దుల బతుకమ్మ వేడుకలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. అంటే ఏం చెప్పాలి,
అంటే ఒకవైపు రేపు ఆడుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది, మీరు ఇవాళ ఇక్కడ ఈ రోజు ఆడుతున్నారు. ఎలా ఉందంటే ఇక్కడ ఏర్పాట్లు కానీ ఏ విధంగా చూడాలి?
ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి. ఈ రోజు ఎవరు రారనుకున్నాము, బట్ వచ్చారు చాలా మంది. రేపు ఎట్లుంటుందో తెలియదు కానీ ఈ రోజు అయితే మాకు హ్యాపీ ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఇక్కడే మా లోకలే. ఈసారి ఫస్ట్ టైం ఇక్కడ బతుకమ్మ.
ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
చాలా గ్రాండ్ గా మంచిగా ఉన్నాయి ఇక్కడ.
అంటే ఈసారి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది, రేపు ఆడుకోవాలని కొంతమంది శాస్త్రాలు చెప్తున్నాయి, ఈ రోజు ఆడుకోవాలని ఆచారాలు చెప్తున్నాయి. విధంగా చూడాలి, రేపు కరెక్టా ఈ రోజు కరెక్టా? మీరు ఆడుకోవడానికి కారణం ఏంటి అసలు?
మేము ఆడుకుంటాం కదా పండుగ. ఏ రోజు మన మన హనుమకొండ జిల్లా వాళ్ళు ఈ రోజు చేసుకుంటున్నారు కదండి, అందరూ చాలా సంతోషం. ఎట్లయినా మాకు ఆడుకోవడం చాలా ఇష్టమే కాబట్టి ఏ రోజైనా ఆడుకుంటూనే ఉంటాము. మన హనుమకొండ జిల్లా వాళ్ళు పద్మాక్షమ్మ టెంపుల్ ఎవ్రీ ఇయర్ మంచిగా జరుగుతుంది కదా కాబట్టి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము హన్మకొండ నయీంనగర్ నుంచి వచ్చామండి. ఆ, అయితే ప- సద్దుల బతుకమ్మ రెండు రోజులు వచ్చే వరకు మ- జనాలంతా కూడా కాంట్రవర్సీలో పడిపోయినరు, ఈ రోజా రేపా అనేసి. అయితే ఒకటే రోజు వస్తే ఇక్కడ ఇంకా ఎక్కువ కిక్కిరిసినట్టుగా జనాలతో నిండుగా పండుగ కూడా సందడి బాగుండేది. టూ డేస్ వచ్చే వరకు ఇక కొద్దిగా రష్ కూడా తగ్గింది.
మొత్తానికి ఇక్కడ పద్మాక్షి ఆలయం సమీపంలో చాలా మంది పెద్ద పెద్ద సంఖ్యలో అయితే మహిళలు చేరుకొని ఇక్కడ బతుకమ్మ ఆడుతూ వాళ్ళ కోలాహలాన్ని చూపుతున్న పరిస్థితి ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను బెంగళూరు నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి?
బెంగళూరు బెంగళూరు.
అంటే ఇది మీకు ఇంతమంది ఎప్పుడైనా ఆడుకున్నారా బతుకమ్మ?
ప్రతి ఇయర్ ఆడుకుంటాను. ప్రతి ఇయర్ బెంగళూరు నుంచి ఇక్కడికే వస్తాను ఆడుకోవడానికి బతుకమ్మ.
ఎలా ఉంటుంది బతుకమ్మ కల్చర్ ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ బతుకమ్మకి నేను ఇక్కడికి రావడానికి రీజన్ ఇది పద్మాక్షి వల్లనే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ అండి, మాది ఇక్కడే, హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఎట్లా ఉంది బతుకమ్మ ఆడుకోని? మీరు
చాలా బాగుందండి. అందరూ అలంకరించుకొని పూలతోని ఆడుకోవడం చాలా బాగా అనిపిస్తుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఇక్కడే అండి, లోకల్.
ఎలా ఉన్నాయి ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే అరేంజ్ చేస్తుంటారు, బాగుంది.
చాలా మంది కూడా ఇక్కడ ఆడిపాడుతున్న పరిస్థితి. ఒక చిన్నారి కూడా ఉన్నా, చిన్నారితో మాట్లాడుతున్నా. హలో అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
చెప్పు. హైదరాబాద్ అని.
ఎక్కడి నుంచి వచ్చావు? హాయ్, ఎక్కడి నుంచి వచ్చావు?
హాయ్.
ఎక్కడి నుంచి వచ్చావు?
హైదరాబాద్ అను.
హైదరాబాద్.
హైదరాబాద్. ఎంతమంది ఆడుకున్నావు బతుకమ్మ?
ఆడుకున్నా అని చెప్పు.
ఆడుకున్నా.
తెలుసా బతుకమ్మ అంటే తెలుసా నీకు?
పూలతోనే ఆడుకుంటారని చెప్పు.
పూలతో ఆడుకుంటాం.
ఓకే, ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా చాలా మంది కూడా ఇక్కడ బతుకమ్మ ఆడి పాడుతు ఆడి పాడుతున్న పరిస్థితి. మరికొంతమంది ఉన్నారు, వీరితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఈసారి బాగానే ఉన్నాయి. అంటే అంత కంప్లీట్ గా కాకపోయినా it is fine అంతే.
అంటే ఇక్కడ అరేంజ్మెంట్స్ తో పాటు రేపు బతుకమ్మ ఆడుకోవాలని కొంతమంది చెప్పారు, మీరేమో ఇలా ఆడుకుంటున్నారు. అంటే ఎలా ఉంది ఏర్పాట్లతో పాటు అన్ని ఓకేనా?
ఓకే, ఆ విషయంలో అయితే ఒప్పుకోవచ్చు. ఆల్ ఆఫ్ సడన్ ఇట్లా వన్ డే బిఫోర్ అని చెప్పేసి రేపు గవర్నమెంట్ ఆల్రెడీ రేపు డిక్లేర్ చేసింది actually, but also it is good overall.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మరి ఇక్కడే హన్మకొండ, హన్మకొండ టైలర్ స్ట్రీట్.
మొత్తానికి కూడా ఇక్కడ మహిళలు పెద్ద ఎత్తున చేరుకొని ఆడిపాడుతున్న పరిస్థితి. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఎలా ఉన్నాయి ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. మాది ఇక్కడే టైలర్ షీట్ నుండి వచ్చాం.
మొత్తానికి ఇక్కడ మహిళల కోలాహలానికి హద్దు లేకుండా పోయింది. చాలా మంది కూడా సుదూర ప్రాంతాల నుంచి కూడా, హైదరాబాద్, బెంగళూరు నుంచి కూడా ఇక్కడికి వచ్చి బతుకమ్మ ఆడి పాడుతున్న పరిస్థితి. ఒకవైపు గవర్నమెంట్ కూడా ఈ రోజుతో పాటు రేపు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. శాస్త్ర ప్రకారం అయితే రేపు ఆడుకోవాలని చెప్పి కొంతమంది పండితులు చెప్తుంటే, లేదు లేదు ఆచార ప్రకారం తొమ్మిది రోజులు తొమ్మిది రోజులకే ఇక్కడ బతుకమ్మ ఆడుకోవాలి, తొమ్మిది రోజులకి ఏ తిథి వచ్చినా కూడా ఖచ్చితంగా తొమ్మిదో రోజే సద్దుల బతుకమ్మ ఆడుకోవాలని చెప్పేసి ఆచార ప్రకారం చెప్తున్న నేపథ్యంలో చాలా మంది మహిళలు కూడా ఈ రోజు బతుకమ్మ ఆడుకోవడానికి ముందుకు వస్తున్న పరిస్థితి. మరోవైపు కూడా ప్రభుత్వం తరపున అధికారికంగా రేపు సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు సాగుతున్నాయి. దాంతోపాటు ఈ రోజు కూడా హన్మకొండలోని చాలా ప్రాంతాల్లో, అన్ని అపార్ట్మెంట్లలో, కాలనీల్లో కూడా, దేవాలయాల సమీపంలో, అన్ని చెరువుల దగ్గర కూడా ఇప్పటికే ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన నేపథ్యంలో మహిళలంతా పెద్ద ఎత్తున చేరుకొని బతుకమ్మ ఆడి పాడుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతి రాము, Mega nine TV, Warangal. ఉమ్మడి వరంగల్.